హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ డిజైనర్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ నెట్టెడ్ శారీస్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడొచ్చు. శారీ అంతా కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. సో చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి nine hundred and eighty rupees పడుతుంది. సో కింద కట్ వర్క్ డిజైన్ వచ్చింది. గోల్డ్ కలర్ డిజైన్ రావడం వల్ల బ్లాక్ మీద చాలా మంచిగా కనిపిస్తుంది కదా. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను అన్ని కలర్స్ మీకు షేర్ చేయట్లేదు, బట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన కలర్స్ అంతా కూడా వాళ్ళు షేర్ చేస్తారు. ప్రాబ్లం ఏమీ ఉండదండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా వేరే వేరే డిజైన్స్ కావాలంటే అవి కూడా షేర్ చేస్తారనమాట. సో నేనైతే జస్ట్ శాంపులే చూపిస్తున్నానండి. సో చూడొచ్చు మీరు కింద డిజైన్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చారో. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్లోనే నెట్టెడ్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ నెక్కి కూడా మనకి వర్క్ వచ్చింది. అలాగే స్లీవ్స్కి కూడా సేమ్ డిజైన్ ఏదైతే మనకి శారీలో బార్డర్కి డిజైన్ వచ్చిందో అదే డిజైన్ని బ్లౌజ్కి కూడా ఇచ్చారనమాట. సో నైన్ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వైట్ కలర్లో చూపిస్తాను. సేమ్ నెట్టడే, బట్ ఏంటంటే డిజైన్ అండ్ కట్ వర్క్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. బట్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ అండి, nine hundred and eighty rupees పడుతుంది. కంప్లీట్ వైట్ మీద మనకి వైట్ విత్ మెరూన్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఇలా డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే ఇచ్చారో అదే డిజైన్ని కంటిన్యూ చేశారు. సో అందుకే బ్లౌజ్లో కూడా మనకి సేమ్ డిజైన్ని కంటిన్యూ చేశారనమాట. Nine hundred and eighty rupees అయితే ఈ శారీ కాస్ట్ పడుతుందండి.